హలో అండి, మనం ఎంతో మందిని చూస్తుంటాం, అంటే మన ఎన్నో పండగలప్పుడు మనం ఏవేవో గిఫ్ట్ ఇస్తున్నాం, కానీ ప్రతి ఒక్కరికి కావాల్సింది ఒక మంచి ఆరోగ్యం. హెల్త్ is wealth అంటాం. సో మనము ఒక మంచి ఆరోగ్యకరమైన ఒక ఈ తేనెని మనము గిఫ్ట్ ఇవ్వడం వల్ల కూడా వాళ్ళ ఆరోగ్యాలు కూడా మెరుగుపడతాయి. మనం ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఎవరైనా సిక్ అయినా, కొంచెం ఇల్లుగా ఉన్నా కూడా ఇలాంటి మంచి తేనె వారికి ఇవ్వడం వల్ల వాళ్ళు ఇన్స్టెంట్గా అంటే తొందరగా స్పీడీ రికవరీకి మీరు కూడా తోడ్పడిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మా దగ్గర ఎవరైతే క్యాన్సర్ పేషెంట్స్ ఉండి మంచం మించి లెగలేని వాళ్ళు కూడా ఇది తాగి 1 వీక్లో మళ్ళీ నడుచుకుంటూ వచ్చి ఈ ప్రోడక్ట్ చాలా బాగుంది, మళ్ళీ కూడా మేము ఇవి తీసుకుని వెళ్ళి నలుగురికి చెప్తాము అని వాళ్ళ మాటల్లో చెప్తున్నారు. సో అలాగే మీరు కూడా ఇలా సేక్రెడ్ హనీని మీరు మీ మిత్రులకి అలాగే మీ రిలేటివ్స్కి ఎవరైనా కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకి స్పీడీ రికవరీ అవుతారు. మీరు ఒక మంచి ఆరోగ్యకరమైన ఒక గిఫ్ట్ మీరు నేచర్ నుంచి తీసిన ఒక సేక్రెడ్ హనీని మీరు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని మా ఆన్లైన్లో లైక్ sacredhoney.in మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్ వాట్సాప్ చేసి మీకు మీ అడ్రస్ పెట్టడం వల్ల కూడా మీకు హోమ్ డెలివరీ సిటీలో 35 కిలోమీటర్స్ దూరంలో ఎక్కడైనా కూడా మేము ఫ్రీ హోమ్ డెలివరీ కూడా చేస్తున్నాము.